అనకాపల్లి జిల్లా ఎంపీ నియోజకవర్గంతో పాటు ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలను భారీ మెజార్టీతో ఎన్డీఏ కూటమి గెలుచుకుంటుందని పెందుర్తి జనసేన ఎమ్మెల్యే అభ్యర్థి పంచకర్ల రమేష్ బాబు స్పష్టం చేశారు. సుజాతనగర్ కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ గత నలభై మూడు రోజులుగా తాను సాగిస్తున్న ఎన్నికల ప్రచారానికి ప్రజల నుండి అనూహ్య స్పందన లభిస్తోందని పేర్కొన్నారు. స్థానిక ఎమ్మెల్యే సాగించిన అక్రమాలు, దోపిడీలపై విసిగిపోయిన ప్రజలు ఎన్డీఏకి బ్రహ్మరథం పడుతున్నారని అన్నారు. ఎంపీగా సీఎం రమేష్ గెలిస్తే అనకాపల్లి జిల్లా రూపురేఖలను మారుస్తానని, అలాగే తాను ప్రభుత్వంలో పరపతి ఉపయోగించి పెందుర్తి నియోజకవర్గాన్ని విద్యా, వైద్య, పారిశ్రామిక హబ్బులుగా మారుస్తానని హామీ ఇచ్చారు. మీడియా పట్ల తనకు అపార గౌరవం ఉందని, వారి సమస్యలను పరిష్కరిస్తానని పేర్కొన్నారు.
అంటే వీళ్ళు పెరగటానికి రాజకీయాలను వాడారు తప్ప ప్రజలకు వీళ్ళు చేసిందేమీ లేదు. ప్రచారంలో నైంటీ నైన్ పాయింట్ నైన్ ఇచ్చిన హామీలు నెరవేర్చామని చెప్పి చెప్పుకుంటున్న అదీప్ అదీప్ రాజు గారు అసలు పంచగ్రామాల సమస్య ఆరు నెలల పరిష్కరించకపోతే ఓటు అడగటానికే రానన్న వ్యక్తి మరి అది పరిష్కారం అయిపోయిందా అని అడుగుతా ఉన్నాను. జగన్ జగన్మోహన్ రెడ్డికి కూడా సూటిగా నేను ఒకటి అడుగుతా ఉన్నాను. సంపూర్ణ మద్యపాన నిషేధం చేయకపోతే రెండు వేల ఇరవై నాలుగులో ఓటు అడగను అన్నాడు, అది చేశావా అని అడుగుతా ఉన్నాను. మీకు చిత్తశుద్ధి లేదు, నీతి లేదు, నిజాయితీ లేదు, మాట కట్టుబడే తత్వం కాదు మీది. ఎందుకంటే చేసినవేమో బటన్ నొక్కాను బటన్ నొక్కానని చెప్పుకుంటావు, తీసేసిన స్కీములు కానీ నువ్వు పెంచిన రేట్లు కానీ జనాలకు చెప్పవు, జనాలు అంత అమాయకులు కాదు. నువ్వు ఏదైతే తీసేసావో అదే అడుగుతా ఉన్నారు. నువ్వు తీసేసిన అన్నా క్యాంటీన్ల సంగతి ఏంటి? నువ్వు తీసేసిన ఆపద్బంధువు ఏంటి? నువ్వు తీసేసిన యాక్సిడెంట్ అయితే చనిపోయిన వాళ్ళకి బీమా కింద ఐదు లక్షలు ఇచ్చాం మేము గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో. కాలు చేయపోయిన వాళ్ళకి మూడు లక్షలు ఇచ్చాం. నువ్వు నయ పైసా ఇవ్వలేదు ఈ ఐదు సంవత్సరాలు కూడా. ఆ తీసేసిన ఆ పథకం గురించి ఏంటి? ఎన్నో పథకాలు తీసేసా, విదేశీ విద్య తీసేసా, కుల కార్పొరేషన్లో నిధులు తీసేసా, ఏమీ చేయకుండా బ్రహ్మాండంగా చేశానని చెప్పుకోవటానికి ప్రజలంత అమాయకులు కాదు. తెలుగుదేశం ప్రభుత్వంలో రెండు వందలు ఉండే పెన్షన్ మేము రెండు వేలు చేసాం, మూడు వేలు చేయడానికి ఐదు సంవత్సరాలు తీసుకున్నావు. ఇప్పుడు మళ్ళీ నువ్వు పెంచుతానని కూడా మేనిఫెస్టోలో పెట్టలేని వ్యక్తివి. మేము అధికారంలో రాగానే నాలుగు వేలు వృద్ధాప్య వితంతువులకి వృద్ధులకు ఇస్తున్నాం, ఆరు వేలు వికలాంగులకు ఇస్తున్నాం. అది కూడా మేము అధికారం చేపట్టిన మరు గంట నుంచే. గడిచిన ఏప్రిల్ మే జూన్ నెలలు కూడా ఈ మూడు నెలలు మూడు వేలు కలిపి మరీ ఇస్తా ఉన్నాం. చిత్తశుద్ధి ఉన్న ప్రభుత్వం రాబోతా ఉంది. ప్రజల నమ్మకాన్ని ఒమ్ము చేయని ప్రభుత్వం మాది రేపు రాబోతా ఉంది. భారీ మెజార్టీతో ఇక్కడ నేను, మా ఎంపీ అభ్యర్థి సీఎం రమేష్ గెలవబోతా ఉన్నారు. ఈరోజు ప్రచారానికే ఆఖరి రోజు కాదు, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి కూడా పరిపాలన కూడా ఆఖరి రోజు. ఎల్లుండ జరగబోయే ఎన్నికల్లో ప్రజల ఆశీర్వాదం మేము మా గెలుపైతే ఖాయమైపోయింది, మెజార్టీ మాట్లాడుకుంటా ఉన్నా. నీకు చిత్తశుద్ధి ఉంటే, నిజాయితీ ఉంటే, నిబద్ధత ఉంటే ప్రజలకి ఒకసారి క్షమించండి అని చెప్పి మేమేం చేయలేకపోయాం, చేతకాని వాళ్ళం. ఐదు సంవత్సరాల్లో రౌడీయిజం, గూండాయిజం, మర్డర్లు, మానభంగాలు, హత్యలు, కుట్రలు, కుతంత్రాలు, అరెస్టులు, దీంతోనే మేము మా శాడిజాన్ని చూపించుకున్నాం తప్ప ప్రజలకేమీ చేయలేకపోయామని చెప్పి ప్రజలకు క్షమాపణ కోరి ఇంటికి వెళ్ళిపోతే బాగుంటుంది అని చెప్పి తెలియజేస్తూ, మేము వచ్చిన తర్వాత అభివృద్ధి, సంక్షేమం ఈ రెండు మా మెయిన్ ఎజెండాగా ముందుకెళ్తాం. యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కానీ, పెండింగ్లో ఉన్న పంచగ్రామాల సమస్య కానీ, తాడి స్వయంభవరం తరలింపు కానీ, అలాగే pharma pharma N T P C Hinduja petrol యూనివర్సిటీలో శాశ్వత ఉద్యోగాలు లోకల్ యువతకి ఇప్పించే ఆలో ఆలోచన కానీ, ఇవన్నీ కూడా మేము చేసుకుంటూ, అలాగే ఎన్టీఆర్ సుజల స్రవంతి పూర్తి చేస్తాం, పోలవరం పూర్తి చేస్తాం, రైతు వారికి కూడా రైతును పటిష్టపరుస్తామని చెప్పి తెలియజేస్తూ, ప్రజలకు నాణ్యమైన మెరుగైన జీవితాన్ని ఇస్తామని చెప్పి మీకు మాటిస్తూ, ప్రమాణం చేస్తూ, రేపు ఎలక్షన్లో మమ్మల్ని ఆశీర్వదించండి. మమ్మల్ని ఆశీర్వదించి భారీ మెజార్టీతో గెలిపిస్తే ఐదు సంవత్సరాలు మిమ్మల్ని నెత్తిన పెట్టుకు పూజిస్తామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటామని.